అంటే గురువుల పూజించే రోజు ఈరోజు. మరి మన విద్యార్థులకు ఎంతమంది తెలుసేమో తెలియదు, కానీ ఈ రోజున మనకు ఆల్ అమీన్ జకాత్ కమిటీ తరపున ఈ ముస్లిమ్స్ మైనార్టీ వాళ్ళు గత సంవత్సరం కూడా మన పేద విద్యార్థులకు అమౌంట్ ఇవ్వడం జరిగింది. అది ప్రోగ్రాం బయట పెట్టారు. అయితే ఈ సంవత్సరము మళ్ళీ వాళ్ళు మన దగ్గర మనం మర్చిపోయినాం వాళ్ళని, అయినప్పటికీ మళ్ళీ గుర్తుపెట్టుకొని మన కళాశాలని గుర్తుపెట్టుకొని మళ్ళీ వచ్చి ఒకసారి మాతో కలసడం వల్ల మేమే అడిగాం, సార్ ఎక్కడో బయట జరగడం వల్ల మా విద్యార్థులకు మీరు చేస్తున్న సేవ ఏదైతే ఉందో వాటి గురించి వాళ్ళకు సరైన అవగాహన లేదు, కాబట్టి మీరు మా కళాశాలలోనే టీచర్స్ డే రోజున జరిపితే బాగుంటుందని మేము విన్నవించుకోవడం జరిగింది. మా యొక్క విన్నపనలను మన్నించి మరి ఇంతమంది ఈరోజు వాళ్ళ యొక్క అమూల్యమైన టయాన్ని మన కోసము హెచ్చిస్తున్నారు. అదే కాక వారి నుండి ఆ సమస్య నుంచి వారు డోనర్స్గా అంటే కేవలము వాళ్ళ కమ్యూనిటీలో ఉన్న విద్యార్థులు, పేద విద్యార్థులకు మాత్రము కొంతలో కొంత వాళ్ళు కట్టిన ఫీజులో కొంతైనా ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళ విద్యార్థులు బాగా చదువుకున్న వాళ్ళు అందరూ కలిసి కాంట్రిబ్యూషన్ చేసుకున్నారు. అంటే చందా రూపంలో చేసుకొని ఆ కమిటీకి, అంటే అలాగే ప్రతి ఒక్క కమిటీస్కి కొంతమంది ఉంటారు. అయితే ఈరోజు మనకు ముస్లిం మైనార్టీ నుంచి వచ్చిన వచ్చారు, వీళ్ళు అమౌంట్ ఇవ్వడానికి వచ్చారు. మరి ఈ అమౌంట్ తీసుకున్న విద్యార్థులు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మీకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకారం అందిస్తుంది. అలాగే ఇలాంటి డోనర్స్గా మంచి మనసుతో, అసలు మంచి మనసు కంటే ఇంకా పెద్ద విశాలమైన మనసు, వీళ్ళని ఏం మనం ఇంకా ఎన్ని రకాలుగా పొగిడినా కానీ తక్కువే. అంత మంచి మనసుతో ఈరోజు మనకు అరవై రెండు మంది విద్యార్థులకు స్పెషల్ ఫీజులు మీరు కట్టిన వాటిలో కొంతైనా వాళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మేము ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఫోర్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. నేను ఒక డ్రైవర్గా ఉండి రిటైర్డ్ అయ్యి ఇప్పుడు ఎనభై రెండు సంవత్స సంవత్సరాలు. కానీ ఈ జలుబు వలన నా వాయిస్ సరిగా లేదు. నేను స్టూడెంట్స్కు ఎందుకంటే ఈ ఒకట మా ముస్లిం స్టూడెంట్స్ చాలామంది వెనక పడి ఉన్నారు. అందుకని సచార్ కమిటీ, ఈ కమిటీలంతా చెప్తున్నా కానీ మా పిల్లలు మోటివేషన్ రావడం లేదు. వాళ్ళు బాగా చదువుకుంటే కానీ ఇది కాదు.
మేము ఎక్కువ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ పెట్టి వాళ్ళకు పద్నాలుగు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము. చదువుకున్న పిల్లలు కూడా మాకు డిగ్రీలు ఇచ్చేసి ఉద్యోగాలు సంపాదించిన తర్వాత మా సొసైటీకి వాళ్ళు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. మీరు కూడా అట్లా చేస్తారు ఉద్దేశంతోనే ప్రిన్సిపల్ గారికి అడిగితేనే ప్రిన్సిపల్ గారు ఒప్పుకొని.
స్టేజ్ మీద ఉండే అందరికీ నా నమస్కారాలు. ఈరోజు టీచర్స్ డే. నెక్స్ట్ మన పిల్లలు కూడా కొంచెం అర్థమయ్యి అర్థం కాని ఫేసులు అయితే పెట్టుకొని ఉన్నారు. ఏం అర్థమైందిరా మీకు? ఏం అర్థం కాలేదా? నాకైతే ఇక్కడ నుంచి చూస్తుంటే ఒక ఐఏఎస్, ఒక డాక్టరు, ఒక ఇంజనీరు ఇలాంటి ఫేసులు కనిపించాలని నేను కోరుకుంటున్నాను. మీలో ఎవరైతారు? ఏరా సౌండ్లు చేసుకుంటున్నారే కానీ ఎవరు చెప్పరా? కావాలనే మాలాంటి వాళ్ళు వచ్చి స్పీచ్లు ఇచ్చి మీకు మోటివేషన్ ఎందుకు చేస్తున్నామంటే మీరు డెవలప్మెంట్ అయ్యి మాలాగా మీరు కూడా కూర్చోవాలని చెప్పేసారా మిమ్మల్ని చెప్తున్నాము. మన ముస్లిమ్స్ అమ్మాయిలకి ఒకటే సందర్భం చెప్పడం, నాకు మా ముస్లిమ్స్ వాళ్ళు ఎవరు చదివలేదు. ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు చదివిస్తున్నారంటే మాలో కూడా చదివియాలా అనే కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి మిమ్మల్ని బాగా చదివియాలా అని మిమ్మల్ని కాలేజీలకు పంపిస్తున్నాం. దయచేసి ఆడుకునే విషయాల్లో కానీ ఏదైనా కానీ ఉండొచ్చు, కానీ చదువులో మాత్రము క్రమశిక్షణగా చదవండి అనేది నా కోరిక. ఈ కాలంలో అమ్మాయిలకి అబ్బాయిలకి ఒకటే తెలుసు, ఫోన్లు ఫోన్లు చాలా తగ్గియండి, బుక్స్ చాలా పట్టుకోండి. ఇంతమంది స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళంతా ఫోన్లు పట్టుకొని వచ్చి కూర్చున్న వాళ్ళు కాదు, మొత్తము చదువుకొని వచ్చి మీకు స్పీచ్లు ఇచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు కాబట్టే కదా మీరందరూ తెలుసుకోగలుగుతున్నారు మేమేమి అనేది. అలాగా మీ జనరేషన్ లో కూడా మిమ్మల్ని చూసి మోటివేషన్ కావాలా ప్రతి ఒక్కరు కూడా. యూత్ అనేది దాన్నే కదా, యూత్ లో ఉండే సత్తా ఎవరికి లేదు. మాకంత వయసు లేకపోయినా మీరు ఇప్పుడు యూత్ నెక్స్ట్ జనరేషన్ కి మీరే సాటి. కాబట్టి నేను ఒకటే చెప్తాను, నేనేం పెద్ద పెద్ద ఈ లాజిక్లు ఇవన్నీ చెప్పను. ఫస్ట్ చదువుకోండి, తర్వాత.